Betting app promotions పై పోలీసులు నిఘా ఉంచారు. దీంతో డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై కేసులు నమోదులు చేస్తూ కటకటాల్లోకి నెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ప్రముఖ తెలుగు యూట్యూబర్లపైన భయ్యా సన్నీ యాదవ్, హర్షసాయి తదితరులపై కేసులు నమోదు చేశారు. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ విషయంపై senior IPS officer RTC MD Sajjanar serious గా తీసుకుని నిర్మూలించేందుకు కృషి చేస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై కేసులు నమోదు చేస్తూ ఉండటంతో కొందరు భయపడి తమ పేజీలను డిలీట్ చేస్తున్నారు. ఇంకొందరు తప్పులు ఒప్పుకొని క్షమాపణలు చెబుతూ వీడియోలు చేస్తున్నారు. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ లో ప్రముఖ రియాలిటీ గేమ్ షో అయిన Bigg Boss title winner Pallavi Prashanth కూడా ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో Pallavi Prashanth cricket prediction app ను ప్రమోట్ చేస్తూ వీడియోలు చేశాడు. ఇందుకోసం బెట్టింగ్ యాప్ నిర్వాహకుల నుంచి పెద్ద మొత్తంలోని రెమ్యునరేషన్ అందుకున్నట్టు సమాచారం. అయితే pallavi prashanth చేసిన బెట్టింగ్ యాప్ వీడియోలను టూరిస్ట్ బ్లాగర్ అన్వేష్ తన అధికారిక ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశాడు. దీంతో pallavi prashanth పై కేసు నమోదు కానున్నట్లు తెలుస్తుంది. అయితే pallavi prashanth సోషల్ మీడియాలో అన్నా నేను రైతు బిడ్డనంటే ఎమోషనల్ గా వీడియోలు చేస్తూ పాపులర్ అయ్యాడు. అంతేకాదు సోషల్ మీడియా ఫేమ్ లో ఏకంగా బిగ్ బాస్ షోకి వెళ్లి టైటిల్ కూడా విన్ అయ్యాడు. ప్రస్తుతం pallavi prashanth కి సోషల్ మీడియాలో దాదాపు 20 లక్షల పైచిలకు ఫాలోవర్స్ ఉన్నారు. అన్వేష్ గతంలో టూరిస్ట్ బ్లాగర్ భయ్యా సన్నీ యాదవ్ తో పలుమార్లు betting app promotion గురించి గొడవ పడ్డాడు. ఆ తర్వాత సన్నీ యాదవ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. మరి ఈసారి ప్రశాంత్ వీడియో షేర్ చేయడంతో నెక్స్ట్ ప్రశాంత్ పై కేసు నమోదు కానుందని పలు వార్తలు వినిపిస్తున్నాయి.